Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 11th జూన్కి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈరోజు నిఫ్టీ 30 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. సో మనం గతంలో అనుకున్న లెవెల్స్లో పెద్దగా మార్పులు లేవు. ఒక కీ లెవెల్ మాత్రం కొంచెం షిఫ్ట్ అయింది, 22,710. ఇది మన కీ లెవెల్. దీనికన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. అయితే ఇంట్రాడే లెవెల్స్ చాలా ఇంపార్టెంట్. మనకి ఎక్కడైతే రెసిస్టెన్స్ లెవెల్స్ ఉంటాయో అక్కడ ఏదైనా ఒక లోయర్ టైం ఫ్రేమ్లో బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఇంట్రాడేలో అది సెల్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. అట్లనే పొజిషనల్గా మనం లాంగ్ ఎంట్రీస్ తీసుకోవాలంటే down side strong support points దగ్గర ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే అక్కడ మనం లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం చూస్తే మనకి ఇప్పుడు మనం గతంలో అనుకున్న లెవెలే సేమ్ రెసిస్టెన్స్ లెవెల్ లాగా ఉంటుంది, 23,340. సో నిన్న వీడియోలో కూడా మనం అదే లెవెల్ మనకి రెసిస్టెన్స్ అనుకున్నాం. బట్ ఇంట్రాడేలో దానికన్నా పైకి వెళ్ళినా కానీ బట్ క్లోజింగ్ వచ్చేసరికి దానికన్నా కింద క్లోజ్ అయింది. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ 23,065, 23065 ఇది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉండొచ్చు. దానికన్నా కిందకు వస్తే మాత్రం 22,880 are 890 ఆ లెవెల్ కొంత మనకి సపోర్ట్ లాగా ఉంటుంది. అది T line support. So next key level 22,710. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకోవచ్చు. హైయర్ లెవెల్లో ఒక ర్యాలీ లాంటిది ఏదైనా వస్తే మాత్రం 23,450 are 23,500 లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు. ఓన్లీ ఈరోజు హైని క్రాస్ చేసి దానిపైన సస్టైనబుల్గా ఉంటే. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ కూడా కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెజరే వచ్చింది. 50,250 ఆ లెవెల్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి షార్ప్గా ఫాల్ అయింది. మన రెసిస్టెన్స్ లెవెల్ 50,061. సో దానికన్నా పైన క్లోజ్ కాలేదు, దానికన్నా కిందకు వచ్చేసింది. అయితే ఒకటి మన సపోర్ట్ లెవెల్ని టచ్ చేసింది, 49,670. ఇది ఇమీడియట్ సపోర్ట్ మనకి. సో రేపటికి కూడా ఇదే సపోర్ట్ లెవెల్ లాగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే దీనికన్నా కింద ఓపెన్ అయితే మాత్రం 49,250 మనకి ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. దాని తర్వాత 49,000 అండ్ 48,850, 48,850 మన కీ లెవెల్. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకోవచ్చు. ఒకవేళ 50,060 కన్నా పైన సస్టైనబుల్గా ఉంటే మాత్రం నెక్స్ట్ రెసిస్టెన్స్ లెవెల్ 50,500, తర్వాత 50,660. ఈ లెవెల్స్ని దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేయొచ్చు. రాబోయే 1 వీక్ ఆర్ 10 డేస్కి కొంత స్ట్రాంగ్ స్టాక్స్ ఏమున్నాయో ఒక లిస్ట్ చూద్దాం మనం. నెక్స్ట్ 1 వీక్ నుంచి 10 డేస్ వరకు అనుకోవచ్చు, ఆర్ ఈ మంత్ ఎండింగ్ వరకు అనుకోవచ్చు. కొంచెం బై అండ్ డిప్స్ మోడ్లో ఉండవలసిన స్టాక్స్ అనుకోవచ్చు. ఈరోజు బాగా పెరిగిన ఇవన్నీ కూడా మనం ఫ్యాక్ట్ చూస్తే దాదాపు 15% వరకు పెరిగింది. తర్వాత National Fertilizer 11.69%, ఇది NFL. తర్వాత Titagarh Rail, ఈ Jain Irrigation, Rashtriya Chemicals and Fertilizers, Madras Fertilizer, almost ఈ ఫెర్టిలైజర్ స్టాక్స్ అన్నింటిలో కూడా స్ట్రాంగ్ మొమెంటం కనపడుతుంది. సో ఫెర్టిలైజర్ స్టాక్స్లో రాబోయే 1 వీక్ కూడా కొంత స్ట్రాంగ్ మొమెంటమే ఉండే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సో ఈ లిస్ట్లో ఉన్న స్టాక్స్ కొంచెం పాజిటివ్ మొమెంటం ఉంటాయి కాబట్టి వీటికి మనం కొన్ని టెక్నికల్ లెవెల్స్ తీసుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు రాబోయే రోజుల్లో. సో నెక్స్ట్ మనం ఈరోజు రెండు స్టాక్స్ తీసుకుందాం. రెండు స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ తీసుకొని వాటిలో మన ట్రేడ్ ప్లాన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టాక్ వచ్చి ఇందులో నుంచే తీసుకుందాం, Hudco, Housing and Urban Development Corporation. So ఈ స్టాక్కి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి Hudco డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్. ఇక్కడ కొంచెం పాజిటివ్ మూమెంటం అయితే కనపడుతుంది. 267 దగ్గర ఈరోజు క్లోజ్ అయింది. ఇంపార్టెంట్గా అన్ని మూవింగ్ యావరేజ్ కన్నా పైన ట్రేడ్ అవుతుంది. ఈ రోజు ఒకటి మంత్లీ పివోట్ని స్ట్రాంగ్ మొమెంటం క్యాండిల్తోని బ్రేక్అవుట్ చేసింది. సో ఇది కొంచెం మానిటర్ చేయొచ్చు. మనకి ఏదైనా చిన్న పుల్ బ్యాక్ ఇస్తే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. మేబీ అరౌండ్ 260 లెవెల్, ఇప్పుడు 267 దగ్గర ఉంది. సో 250 కన్నా కింద స్టాప్ లాస్ పెట్టుకొని ఒక 10 రూపీస్ అట్లా స్టాప్ లాస్ పెట్టుకొని హైయర్ లెవెల్లో 287 నుంచి 300 మధ్యలో కొంత రెసిస్టెన్స్ ఫేస్ చేయొచ్చు ఈ ఏరియా. సో ప్రీవియస్గా బాగా రేజ్ అయినా అంటే ప్రీవియస్ హైస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ స్వింగ్ హైస్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. సో ఇక్కడికి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది Hudco. షార్ట్ టర్మ్ కోసం దీంట్లో ఒక ట్రేడ్ ప్లాన్ చేసుకునే అవకాశం ఉన్న స్టాక్ ఇది. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి అంబుజా సిమెంట్. రాబోయే రోజుల్లో కొంచెం సిమెంట్ స్టాక్స్ లో కొంచెం పాజిటివ్ మూమెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సో ఇప్పుడు ఓవరాల్ గా పాజిటివ్ బయాస్ లో ఉంది. ఈ రోజు మంత్లీ పివోట్ కన్నా పైన క్లోజ్ అయింది. ఇది హయ్యర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో హైయర్ లెవెల్లో మనకి ఒక సప్లై ఏరియా ఉంది అరౌండ్ 670 నుంచి 675. సో ఈ 5 పాయింట్స్ జోన్ మనకి టెక్నికల్గా రెసిస్టెన్స్ ఏరియా. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు 640 దగ్గర క్లోజ్ అయింది. కొంత పుల్ బ్యాక్ ఇస్తే మాత్రం ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. మేబీ అరౌండ్ 630 are 635 levels దగ్గర దీంట్లో ఒక ఎంట్రీ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. డే క్లోజింగ్ 620 కన్నా కింద క్లోజ్ అయితే మాత్రం కొంత వీక్నెస్ రావచ్చు స్టాక్లో. అది మన స్టాప్ లాస్ లాగా పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది అంబుజా సిమెంట్. ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి యూపీఎల్. యూపీఎల్లో ఒక స్ట్రాంగ్ మొమెంటం కనపడతా ఉంది లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి. మనకి ఈ ఫాల్ తర్వాత కొంచెం స్ట్రాంగ్ రికవరీ వచ్చింది. రికవరీ తర్వాత కూడా ఇది స్ట్రాంగ్గా మొమెంటం ఉంది. అయితే ఇంకొకటి ఈ ప్రీవియస్ ఏదైతే సప్లై ఏరియా ఉందో దాన్ని స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఇచ్చింది ఈరోజు. అండ్ ఈ క్యాండిల్ మంచి మొమెంటం క్యాండిల్. ఇంకొక ఇంపార్టెంట్ ఈవెంట్ ఏంటంటే ఇందులో 200 days simple moving average కన్నా పైన ఈరోజు క్లోజ్ అయింది. అది కూడా మనం ఒక పాజిటివ్ సిగ్నల్ లాగా తీసుకోవచ్చు. కొంచెం పొజిషనల్గా హోల్డ్ చేస్తే maybe 15 days to 1 month or 2 months అట్లా హోల్డ్ చేస్తే ప్రీవియస్ ఇక్కడ సప్లై ఏరియాని టెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. అది వచ్చి 593 నుంచి 600.
3, ఒక 10 పాయింట్స్ జోన్ ఇది. సో రాబోయే రోజుల్లో ఈ లెవెల్ని టెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే దీంట్లో వీక్నెస్ వీక్లీ పివోట్ 521 దగ్గర వీక్లీ పివోట్ ఉంది. ఈ లెవెల్ కన్నా కింద డే క్లోజ్ అయితే మాత్రం కొంత వీక్నెస్ రావచ్చు. సో ఇది మన స్టాప్ లాస్ లాగా పెట్టుకొని 590 are 600 level కోసం దీంట్లో ఒక ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది UPL. So ఈ స్టాక్స్ అన్ని కూడా రికమెండేషన్స్ అయితే కాదు, జస్ట్గా మనం టెక్నికల్ లెవెల్స్ చూస్తున్నాం. ఆ టెక్నికల్ లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవడానికి అవకాశం ఉన్న స్టాక్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం. Thank you అండి. Thank you so much for watching this video.